గురు వక్రగమనం ప్రారంభమవుతోంది. జ్యోతిషశాస్త్రంలో గురుగ్రహానికి ఉన్న ప్రాధాన్యతే వేరు. నవంబర్ 11 నుంచి డిసెంబర్ 4 వరకు గురుగ్రహం కర్కాటక రాశిలో తిరోగమనంలో ప్రయాణిస్తాడు. దీనివలన నాలుగు రాసులు వారికి అద్భుత ప్రయోజనాలు చేకూరనున్నాయి. ఆ రాశులు ఏవో తెలుసుకుందాం. 1. కన్యారాశి. విద్యార్థులకు అదృష్టం కడుతున్న సమయం. విదేశీ అవకాశాలు కలుగుతాయి. పనులు సకాలంలో పూర్తవుతాయి. 2. తులారాశి. అప్పుడు తీరిపోతాయి. బాకీలు వసూలవుతాయి. ఉద్యోగ అవకాశాలు, వ్యాపారంలో లాభాలు, విద్యలో అద్భుత ఫలితాలు. 3. మకర రాశి. అనుకోని మార్గాల ద్వారా ధనలాభం, ప్రమోషన్ అవకాశాలు, ఇంట్లో శుభకార్యాల శుభవార్తలు. 4. వృషభరాశి. డబ్బై డబ్బు, ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. ఆరోగ్యం బాగుంటుంది. ఏ పని చేసినా లాభమే. అంటే గురు వక్రగమనం ఈ నాలుగు రాసుల వారికి అద్భుత ఫలితాలు ఇవ్వబోతోంది. నిజంగా వీరికి పట్టిందల్లా బంగారమే. మీ రాశి ఇందులో ఉందా? కామెంట్స్లో రాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎలివేట్ వాయిస్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.